రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దీని ద్వారా సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించినట్లని, అంతేకాకుండా ఈ పథకం ద్వారా రాజ్యాంగంలోనే 19(1)(a) అధికరణం కింద భావ ప్రకటన స్వేచ్ఛను హరించినట్లవుతుందని, అంతేకాకుండా విరాళాలు ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క వివరాలు రహస్యంగా ఉంచడం ద్వారా ఆ వ్యక్తి ఆదాయ పన్ను చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్లు అవుతుందని, అంతేకాకుండా ఇది రాజకీయ పార్టీలకు అపరిమితంగా విరాళాలు ఇవ్వడానికి వీలుగా కంపెనీల చట్టంలోనే సెక్షన్ 182(1)లోని నిబంధనను తొలగించడం ఆర్టికల్ 14కి విరుద్ధంగా ఉందని వ్యాఖ్యానించింది. డబ్బు అనేది డబ్బు ప్రభావం ఎన్నికల ఫలితాల వరకే కాకుండా ప్రభుత్వం యొక్క నిర్ణయాలపైన కూడా ఆధారపడి ఉంటుందని పేర్కొంది. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కూడా నిధులు ఇవ్వడం వల్ల నీకు ఇది నాకు అది క్విడ్ ప్రోకో తరహాలో కొందరు లబ్ధి పొందడానికి మాత్రమే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వానికి తర్వాత రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించింది.